ఎస్, ఇవాల్టి చెరువు గుండె చెరువు కార్యక్రమంలో భాగంగా ఈ లైవ్ డ్రైవ్లో మనం విశాఖ జిల్లాకు సంబంధించి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న చెరువులు, అలాగే ఆక్రమణలకు గురైనటువంటి వాటి వ్యవహారాలు చూస్తున్నాం. అంతేకాకుండా అక్కడి నుంచి మా కరెస్పాండెంట్స్, మా ప్రతినిధులు అంతా కూడా ఈ లైవ్ డ్రైవ్లో పాల్గొని అక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళ వెర్షన్స్ అన్నీ కూడా వినిపిస్తూ ఉన్నారు. అలాగే ప్రభుత్వానికి వినతులు అందిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఏపీ గవర్నమెంట్ కూడా దీనిపై స్పందించింది. ఆల్రెడీ చెరువు గుండె చెరువు కార్యక్రమానికి సంబంధించి hmtv తలపెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని అభినందిస్తూ, అలాగే హైదరాబాద్ తరహాలో అంటే తెలంగాణ తరహాలో కూడా అక్కడ కూడా హైడ్రా లాంటి వ్యవస్థ నెలకొల్పడానికి కొన్ని చర్యలు చేపట్టబోతున్నాం అతి త్వరలో అంటూ కూడా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఆల్రెడీ ఒక రెండు మూడు రోజుల క్రితం కూడా చెప్పడం జరిగింది. చెరువు గుండె చెరువు కార్యక్రమానికి అనేక అనేక వినతులు వస్తున్నాయి వివిధ ప్రాంతాల నుంచి. ఎస్, రైట్ now మనం విశాఖ జిల్లాకు సంబంధించి చాలా పాపులర్ ఏరియా అనకాపల్లి. అనకాపల్లి నుంచి మా ప్రతినిధి నాగ శ్రీనివాస్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఆయన అక్కడ ఉన్నటువంటి ప్రజల వెర్షన్స్ వినిపిస్తారు. నాగ శ్రీనివాస్, మీరు ఇప్పుడున్న ఏరియా ఏమిటి? మీ వెనక చాలా పెద్ద చెరువే కనిపిస్తోంది అండ్ ఇది కూడా ఆక్రమణకు గురైందా? అలాగే మీతో పాటు ఎవరెవరు ఉన్నారు, వారి బాధలు ఏమిటి, అలాగే చెరువుకు సంబంధించి, చెరువు పరిరక్షణకు సంబంధించి వాళ్ళు ఏం చెప్తున్నారు శ్రీనివాస్?
సార్ నమస్తే సార్, నేను అనకాపల్లి రిపోర్టర్ నాగా సార్ నా పేరు. సర్వే నంబర్ ఆరు వందల పదమూడు బై రెండులో చెరువు సార్ ఇది. ఆరు ఎకరాల పదహారు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు సార్ చెరువు. ఇప్పుడు ప్రస్తుతానికి సగానికి సగం కబ్జాలో గురైంది సార్. గతం నుండి కూడా కబ్జాకు గురైతే దీని మీద ఎన్నో ఎంతో మంది త్యాగాలు చేసిన, ఎన్ని పోరాటాలు చేసినప్పటికి కూడా ఎవరు పట్టించుకున్న దాఖలైతే లేదు సార్. ఇక్కడ స్థానికులు మాటల్లో విందాం సార్. ఇక్కడ స్థానికుల మాటల్లో సిపిఐ దొరబాబు గారు సార్, ఈయన దీని మీద చాలాసార్లు పోరాటమే చేశారు సార్ ఈయన.
అనకాపల్లి జిల్లాకి అతి సమీపంలో ఉన్నటువంటి కొత్తూరు పంచాయతీకి సంబంధించినటువంటి చెరువు ఇది. ఈ చెరువుని ఎర్ర చెరువు అని అంటాం. పదహారు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు విస్తీర్ణం కలిగినటువంటిది. ఆరు వందల పదమూడు బై రెండులో ఉంటుంది. దాదాపు సగానికి సగం పైగానే ఇక్కడ ఉన్నటువంటి చెరువు యొక్క స్థలం కబ్జాకు గురైంది. కబ్జా చేసినటువంటి వ్యక్తులు నిర్మాణం చేసినటువంటి అన్ని మన కళ్ళతో చూడొచ్చు. ఇక్కడే డిఎస్పీ ఆఫీస్ కట్టారు, ఫారెస్ట్ ఆఫీస్ ఉంది, పంచాయతీ ఆఫీసులు కూడా ఈ చెరువు గర్భంలోనే నిర్మించారు. అలా కాకుండా కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కూడా ఇక్కడ రెండేసి అంతస్తులు మూడేసి అంతస్తులు నిర్మించుకొని నివాసం ఉంటున్నప్పుడు కూడా సంబంధిత అధికారులు కనీసం స్పందించలేదు. అనేక సందర్భాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ఆందోళన చేశాము. ఆనాటి జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే మొక్కుబడిగా విజిట్ చేసి వెళ్ళిపోయారు తప్ప శాశ్వత పరిష్కారం చూపడంలో జిల్లా స్థాయి అధికారులే విఫలమయ్యారని మేము భావిస్తా ఉన్నాం. ఈ విషయం ఇక్కడ ఉన్నటువంటి నివాసవాసులు కూడా అనేక మంది చెప్తా ఉన్నారు. వాస్తవానికి మనం గమనించాల్సిన ఏంటంటే ఈ జిల్లాలో ఈ జిల్లా అతి సమీపంలో ఉన్నటువంటి అనేక చెరువులు కబ్జాలు గురయ్యాయి, అనేక పంటకాలు కప్పేశారు. కప్పేసి కబ్జా చేస్తున్నా సరే రెవెన్యూ అధికారులు నిమ్మక నిందితులను వ్యవహరిస్తూ ఉన్నారు.
సార్ ఇది సార్ పరిస్థితి. రైతు సంఘం నాయకులు మాట్లాడతారు దీని మీద.
చెప్పండి.
అనకాపల్లి జిల్లా రైతు సంఘం సహాయ కార్యదర్శిని నేను. ఈ చెరువు పదహారు ఎకరాల చిల్లర చెరువు ఉండేదండి. దీనికి రోడ్ సైడ్ ఉన్నదంతా ఆక్రమణకు గురైంది. అలాగనే పంచాయతీ ఆఫీసు, తర్వాత సచివాలయాలు, ఆర్డీఓ కార్యాలయం ఇవన్నీ చెరువు గర్భంలో ఆక్రమణ చేయడం, ప్రైవేటు వ్యక్తులు కూడా ఆక్యుపై చేసి రెండేసి అంతస్తులు, మూడేసి అంతస్తులు బిల్డింగులు కట్టించుకున్నారు. ఈ చెరువుని అయినా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పీడబ్ల్యూడి డిపార్ట్మెంట్ కానీ ఎవరు కూడా ఈ చెరువు గురించి పట్టించుకోవడం లేదు. మేము రెండు సార్లు ఉద్యమం కూడా చేసాం దీనిపైన, అయినా దాన్ని పట్టించుకునే నాదులు కనిపించలేదు. ఇప్పుడైనా దీన్ని, ఈ చెరువుని పట్టించుకొని ఈ చెరువు గర్భాన్ని అంతటిని ఇది చేసి మొత్తం ఒక ఎక్కడ ఇది ఒక ఏదైనా పెట్టి ఒక ఇది చేయొచ్చని అనుకుంటా అంత మేము మాకు ఆలోచనలో ఉంది. ఇది ఈ ఆక్రమణలన్నీ తొలగించే ఏర్పాటు చేస్తారని కోరుకుంటున్నాం.
సార్ ఇది సార్ ఇక్కడ పరిస్థితి. Power studio.
Thank you so much. Okay, thank you. Yes, మొత్తానికి అక్కడ అనకాపల్లి వద్ద ఉన్నటువంటి ఈ ఎర్ర చెరువు మాత్రమే కాదు, చాలా చాలా ప్రాంతాలు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొంటూ ఉన్నాయి. ప్రస్తుతానికి విశాఖ జిల్లాకు సంబంధించి కూడా అక్కడ ఆ జిల్లా సమీపంలో కానీ మెయిన్ విశాఖపట్నంలో కానీ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం.